తలుపులు ఎవరు బద్దలు కొట్టారు? కట్టలు తీసుకొచ్చి ఏకంగా క్లాస్ రూమ్ లోనే వేశారు. పిల్లలు ఎక్కడ కూర్చుంటారు?
నిన్ను అడగాలంటే నేను కట్టలేయడానికి నేను జాలి తెలిస్తే వచ్చింది నీకు ఉద్యోగం. నాకు ఇష్టమున్న చోటేస్తా కట్లు.
నువ్వు జాలి తెలిస్తే నాకు ఈ ఉద్యోగం రాలేదు, నాకు అర్హత ఉంది కాబట్టి వచ్చింది. అయినా నీ ఇష్టం వచ్చిన దగ్గర వేసుకోవాలనుకుంటే నీ ఇంట్లో వేసుకో, ఇక్కడ కాదు.
ఏంటే ఇప్పుడు నువ్వు అరిస్తే నేను బెదిరిపోవాలా?
లేకపోతే నిన్ను చూసి నేను భయపడిపోవాలా?
మీకు అవసరం ఉన్నప్పుడు మీ నాన్న లాంటోళ్ళు వచ్చి నన్ను బాబు మీరు అని కాకాపడతారు. ఇప్పుడు నీలాంటి దాంతో నేను మాటలు పడాలా?
మీరు అని మర్యాద ఇచ్చి మాట్లాడటం మా నాన్న సంస్కారం. అయినా ఇప్పుడు మా నాన్న ఎందుకు వచ్చారు మధ్యలోకి? నీలాంటి పనికి మాలిన ఎదవలకి అది ఇవ్వడం కూడా తప్పే.
ఎదవ గిదవ అన్నావంటే చెప్పు తెగిపోద్ది.
అదే చెప్పు నాకు ఉంది, తెగేదాకా తెచ్చుకోకు. ఏ అయినా నాకు నీతో మాటలేంటి? మీ అందరి మీద కంప్లైంట్ ఇస్తాను, ఏం చేసుకుంటారో చేసుకోండి. ఏ
ఇచ్చేదేంటి కంప్లైంట్? ఉద్యోగం అర్హత ఉంటే వచ్చింది కానీ బట్టలు ఉడదీయడానికి అర్హత ఆవకాయ అక్కర్లేదుగా.
ఏ వేరా, నువ్వు చెయ్యి, నీ బతికే మాత్రం నేను చూపిస్తా.
బతుకు. మా తమ్ముణ్ణి కొడితే నన్ను కొట్టినట్టే అని చెప్పావు కదా, నాకు తగిలింది, మరి నీకు తగలాలి కదే. ఇలాగే వెళ్ళవే, ఇలాగే వెళ్ళి కంప్లైంట్ చెయ్యి. అంతమంది పిల్లల ముందు కొట్టావు కదే, రేపు వాళ్లే వచ్చి తలుపులు తీస్తారు. అప్పుడు చూపించు నీ అర్హత. నేను నీ మీద చెయ్యేందుకే లేదో తెలుసా? నీలాంటి దాని మీద నాలాంటోడి చెయ్యి పడాలంటే దానికి కూడా ఒక అర్హత కావాలి. ధోని, అది నీ బతుకు.
ఎన్ని రోజులు ఎలా చెప్పాలి ఎలా చెప్పాలనుకున్నా. పద్మా, ఈ పత్సిరిలో భలే ఉన్నావు తెలుసా? ఈ బొమ్మ చూస్తే ఎలాగైనా ఒప్పుకోవాల్సిందే. పద్మా,
ఏమా అన్నం పెట్టవే బాబు, ఆకలి దంచేస్తుంది.
ఏవయ్యా, పద్మ స్కూల్ కని వెళ్ళింది, ఇంకా రాలేదు.
ఇయ్యేటప్పుడు స్కూల్ ఏంటి?
ఎంకర బాబు ఏదో పనుందని కబురు చేస్తే వెళ్ళింది.
ఈడెక్కడ మల్లిగాడు?
అటు సెంటర్కి వెళ్ళాడు.
సర్లే చూసొస్తానండి. పద్మ ఏటైందే?
ఏటైందే?
పద్మ ఏటైంది?
ఏటైందే? ఈ బట్టలేంటే?
మాట్లాడుతూ రే మాట్లాడుతుంట్రా, ఏటైంది చెప్పరా,
మాట్లాడే, ఏమైందో చెప్పు.
చెప్పరా ఏం జరిగిందో?
ఓయ్ ఓయ్ ఓయ్, ఆగా యారో ఇవాళప్పుడు ఏ గోడ పాటు చేసి వస్తున్నా? ఏట్రా అట్ట చూస్తున్నావు? అక్క, సంజీవ్ గారు చెప్పింది నిజమేనా? సంజీవ్ గారు చెప్పింది నిజమేనా?
సంపుదామనే వచ్చావరా నా కొడక? సావరా సావు. రేయ్, వీడు తెచ్చిన కత్తెక్కర్రా.
పేకోసే నా కొడుకుదే.
ఊర్లో అందరికీ ఇడిగేస్తుంటే ఇడికి నువ్వు గేస్తున్నావేంటనయ్యా?
ఎప్పుడో వెంకన్నకు మొక్కుంటాడు, ఇప్పుడు తీర్చుకుంటున్నాడు.
అడ్డడ్డే, అలా అయితే అస్సలు ఆపకూడదు, మొత్తం గీకే.
ఎరా, మీ అక్క మీద చెయ్యేస్తేనే చంపడానికి వచ్చావు కదా, నా మీదే చెయ్యేసేంత మొగటివర నువ్వు? నువ్వెంత, నీ బతుకెంత? ఇప్పుడు ఊర్లో పరువుపై సావరా.
ఏదైనా గొడవ అయితే పిలిపించి మాట్లాడుకోవాలి, అంతేగాని ఇలా చేస్తే ఎవరిని భయపెడతామని? ఎవడు అడిగేవాడులేక ఉన్నాడు తమ్ముడు కేసు ఎడితే కేసు అవ్వకుండా చేశాడు నా కొడుకు.
అయినా పద్మమే చేయడమేంటి బాబాయ్, నా కొడుకులు వదిలేదు, ఊళ్ళో ఎలా ప్రసాద్.
ఆగే, ఏంట్రా మీరు అక్కడితో ఆగిపోద్ది అనుకుంటున్నారా?
ఏ నువ్వు ఊరుకో బాబాయ్, నువ్వు నీ శాతకని మాటలు అలా ఉండబట్టే ఇంత సులకనైపోయింది మనం.
ఏం చేస్తారా? చంపేస్తారా? చంపేస్తే జరిగినంత జరిగిపోద్దా? తిరిగి మనల్నే బొక్కలో వేస్తారు. అప్పుడు మనందరి కుటుంబాలు బాధపడాలా? పరువు తీసినోడికి పరువే తీసి చూపించాలా?
నాతో పాటు ఎవరైనా స్టేషన్కి వస్తారా?
ఎవరు వచ్చేదేంట్రా, అందరం వస్తాం.
ఆ పని చేయండిరా. నా మాటని పద్మం తీసుకుని స్టేషన్కి వెళ్ళి కేసు ఎట్టండి.
ఏ పోలీస్ స్టేషన్లో అయ్యే వద్దురా, వాళ్ళ తమ్ముడి మీద కేసు ఎడితే నిల్చుందా? ఇప్పుడు ఆడి మీద కేసు ఎడితే ఏమైనా పీకుతారా? మళ్ళీ పోలీసులు వద్దు చెప్తున్నాను.
మళ్ళీ అరే మల్లిగాడు ఉన్నాడా? ఎస్ఐ గారు కవరెట్టారు, నేను తీసుకురమ్మని. ఒకసారి వచ్చిపో.
అక్క.
మళ్ళీ
నువ్వేంటి ఇక్కడ?
నువ్వెందుకు వచ్చావు మళ్ళీ?
సార్ మళ్ళీ
ఇతనెవరు?
సంజయ్ సార్.
నువ్వు బయటికి వెళ్ళు.
నువ్వు రా బాబు.
నేను బయట ఉంటాను.
మీరిద్దరు ఇలా రండి. అసలు వెంకటబాబుకి మీకేంటి గొడవ?
ఇది చెప్పండి ముందు. నేను కేసు పెడదామని వస్తే మా తమ్ముని ఎందుకు పిలిచారు?
అసలు ఏమని కేసు పెట్టమంటావమ్మా? బట్టలోడు తీసాడని కేసు పెట్టమంటావా? ఎవడన్నా చూశాడా అసలు? అంతా బాగుండేటప్పుడు సంబంధాలు పెట్టుకోవడం, కథ అడ్డం తిరిగేసరికి ఇదిగో ఇలా కేసులు పెట్టడం, ఎంత లాగుదామని.
మాటలు జాగ్రత్త రానియండి. ఎవరైనా చూసారా అంటున్నారు, మీరేమైనా చూసారా మా అక్కగాడి సంబంధం ఉంటాం?
మరి ఇదేంటి అటెంప్ట్ టు మర్డర్ కేసు? ఎవరు నరుకుదామని వెళ్ళావురా నువ్వు? వెంకటబాబు గారినేగా. పొద్దున్నే ఆయన వచ్చి కేసు పెట్టి వెళ్ళారు. ముందు నిన్ను బొక్కలో తోయాలరా.
అస్తమాన ఆడి గురించి ఆలోచిస్తారు కానీ నాకు మా అక్క జరిగింది కనిపిస్తా మీకు.
ఏంట్రా నువ్వు కూర్చుని తంతున్నావు?
ఏ మా తమ్ముడు మీద చేస్తావే నువ్వే ఎలాగా వాడి దగ్గర?
ఏంటి కూర్చోబెట్టి మాట్లాడుతున్నా? ఒళ్ళు బలిసిందా? కేసు లేదేం లేదు, బయటకు పోనే.
మళ్ళీ రారా పోదాం. వీడికి ఆ వెంకట్ గాడికి పెద్ద తేడా లేదు. దీనికి మళ్ళీ పోలీస్ స్టేషన్ అని పెట్టుకోవడం దేనికో, ఆ వెంకట్ గారి గెస్ట్ హౌస్ అని పెట్టుకోండి. పదరా.
అలాగే పెట్టుకుంటాను వేళ.
పద మళ్ళీ రా వెళ్దాం.
కేసులు ఎట్టాలంట, ఏం చేసుకుంటావు చేసుకో.
అరే మళ్ళీ ఏమైందిరా? ఇంకేమై ఉంటదిరా, కేసు తీసుకొని వెళ్ళిపోమని ఉంటారు. అరే ముందు నుంచి చెప్తూనే ఉన్నాను కదరా మనకు పోలీసులు వద్దని.
నువ్వు ఆగ్రా ప్రసాద్. మళ్ళీ నువ్వు పద్మని తీసుకుని ఇంటికి వెళ్ళు.
రాక్క.
రే ఎందుకురా అంత ఆవేశం?
మళ్ళీ రాత్రి నిజంగానే నీకేమైనా జరుగుంటే?
ఏమేది మా అయితే చచ్చుండేవాడిని, అంతేగాని ఇలా చేసిన ఏం చేయకుండా సొత్త కూర్చోవాలా?
అయితే చంపేస్తావా? అప్పుడంతా అయిపోతుందా? ఇలా చంపుకుంటూ పోతావా? రే మళ్ళీ నేను మాత్రం వాడిని ఊరికే వదలను. నువ్వు ఇలా ఆవేశపడకు, నా మీద ఒట్టేరా.
ఏంటండి మాట్లాడాలన్నారంట?
మళ్ళీ ఎలా ఉన్నాడు?
బాగానే ఉన్నాడండి.
నేను ఒక విషయం అడగాలి. అది మా అన్నయ్యకి పద్మకి ఏంటి గొడవ?
ఊర్లో అందరు అనుకునేది మాత్రం కాదండి, పద్మ చాలా మంచిది. అయినా మాడాళ్ళకి మీకులా కుదరదండి. మగాళ్ళతో సమానంగా రోడ్డు ఎక్కితే కానీ ఇల్లు గడవదు. మీ అన్నయ్య పద్మకి ఉద్యోగం ఇప్పించాడనే మాట తిన్ని పుకార్లు పుట్టించారు. మీరు మళ్ళీని కలవడానికి చాలాసార్లు సెలూన్కి వచ్చారు కదా, మీ మీద ఏమన్నా పుకార్లు వచ్చాయా? ఎందుకంటే మేము తప్పుగా చూడలేదండి. అంతేకాదండి, మీ అన్నయ్య దగ్గర డబ్బులు తీసుకొని అప్పులు కట్టలేక చాలామంది ఆత్మహత్య చేసుకున్నారు. ఈ విషయం అందరికి తెలిసినా మాట్లాడరు, ఎందుకంటే భయం.